ఓకే. అలాగే ఇంకొకరు, గురుగారు నేను మొక్కులు పెట్టుకున్నాను, 5 సంవత్సరాలు అయింది, అయినా తీర్చుకోలేకపోయాను. ఇలా దేవుడికి మొక్కులు పెట్టుకొని తీర్చుకోలేకపోతే ఏమవుతుంది?
ఈ మొక్కులు అనేటివి ఒక పద్ధతి ఎందుకు వచ్చింది అని అంటే, ఒక వ్యవస్థ నడవడానికి ఈ మొక్కులు అనేటువంటి పద్ధతి వచ్చింది. ఇప్పుడు మనం దేవాలయం వెళ్తున్నాము, మనము 100% మీరు ఇక్కడ దక్షిణ ఇవ్వాలని చెప్పి పెట్టలే కదా. ఇక్కడ 100% మీరు ఇక్కడ డబ్బులు ఇస్తేనే మీకు దేవుడు అనుగ్రహిస్తాడని ఎవరు పెట్టలే కదా. కాకపోతే ఆ టెంపుల్ రన్ అవ్వాలి కదా, అక్కడ వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టాలి. అక్కడ మునుపటి కాలంలో టెంపుల్ అంటే అర్థం ఏంటంటే, దేవాలయం అంటే విద్యాలయం, సపరేట్ స్కూల్స్ ఉండేటివి కాదు. దేవాలయం లోపలనే గురుకుల విద్యాలయాలు ఉండేటివి. సో వాళ్ళు భగవంతుడిని కొన్ని కొన్ని వాళ్ళు అడిగేవాళ్ళు అనమాట, అమ్మ ఇక్కడ విద్యార్థులందరికీ బట్టలు కావాలి అని చెప్పేసి అంటే, నేను ఇస్తాయి గారు, కాకపోతే ఏంటంటే నాకు ఒక సమస్య ఉంది, మా భూమి అమ్ముడు పోవాలి, అమ్ముడు పోతే మంచి జరుగుతుంది అంటే, అమ్మ నీకు భూమి అమ్ముడు పెట్టి నేను ప్రార్థన చేస్తా భగవంతుడికి, నీ భూమి అమ్ముడు పోతే కొంచెం బట్టలు ఇయ్యమ్మా అని చెప్పేసి ఇస్తాయి గారు అని మాట ఇవ్వడం. సో అట్లా వాళ్ళ భూమి అమ్ముడు పోగానే డబ్బులు రాగానే వీళ్ళకి బట్టలు కొనియడము, లేకపోతే గుడికి బియ్యం ఇవ్వడము, ఏదో ఇట్లా ఈ పద్ధతి లోపల మొక్కులు అనేటివి స్టార్ట్ అయ్యాయి.
ఓకే.
కాకపోతే ఇప్పుడు మొక్కులు ఏమైపోయాయంటే సంపాదన లేక మొక్కులు అయిపోయాయి. కాబట్టి ఇప్పుడు దేవుడు మారిపోయాడు, కల్చర్ మారిపోయింది. ఇప్పుడు ఆ టెంపుల్స్ గురుకులాలు రన్ చేయట్లేదు, వేదం నేర్పించట్లేదు, ఏం చేయట్లేదు. కాబట్టి దేవుడు మొక్కులు తీర్చలేదు అని చెప్పి దేవుడికి ఎప్పుడు కోపం రాదండి. కోపం ఉంటే ఆయన దేవుడు కాదు. ఓకే, భగవంతుని యొక్క తత్వం పతంజలి యోగ సూత్రంలో ఏం చెప్తారు అంటే, క్లేశ కర్మ విపాక ఆశయై అపరామృష్ట పురుష విశేష ఈశ్వర. అంటే భగవంతుడికి ఎలాంటి క్లేశములు ఉండవు, కర్మలు ఉండవు, ఎలాంటి ఆశయాలు కోరికలు ఉండవు, ఎలాంటి విపాకములు కర్మఫలాలు భగవంతుడికి ఏమి ఉండవు. వాటన్నిటిని అతీతుడైనటువంటి వాడే భగవంతుడు.
ఓకే.
ఓకే, నువ్వు మొక్కు తీర్చలేనంత మాత్రాన భగవంతుడు పేదవాడు కాదు, నువ్వు మొక్కు తీర్చినంత మాత్రాన భగవంతుడు కోటీశ్వరుడు అయిపోడు. సో ఆ మొక్కు అనేటువంటిది నీ బాధ్యతగా మాత్రమే భావించాలి. ఆ దేవాలయ వ్యవస్థ మంచిగా ఉంది, దానివల్ల 10 మందికి అన్నం వస్తుంది అని అంటే తప్పకుండా ఆ మొక్కు తీర్చండి. ఒకవేళ ఆ దేవాలయ వ్యవస్థ కరెక్ట్ లేదు, వాళ్ళు 10 మందికి అన్నం పెట్టట్లేదు, బాగాలేదు, కేవలం ఆ డబ్బుల్ని దండుకొని తింటున్నారు అంటే మాత్రం అదే మొక్కు ఎక్కడైతే ఆ మేలు జరుగుతుందో, ఎక్కడైతే అన్నదానము, విద్యాదానము, ఆరోగ్యదానం జరుగుతుందో అక్కడ దానం చేయండి, అంతే.
ఓకే.
నీకు సాటిస్ఫాక్షన్ ఉండాలి. అది నువ్వు సాటిస్ఫై అయితే దేవుడు సాటిస్ఫై అయినట్టు.
ఓకే. గుమ్మడికాయ గుమ్మంలో వేలాడదీయడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి?
మనకి తెలిసినా తెలియకపోయినా సనాతన ధర్మంలో మొదటి నుంచి కూడా గుమ్మడికాయ అనేటువంటిది ఒక అద్భుతమైన శక్తి, ఇంట్లో నెగిటివ్ ఆరా రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అని చెప్పారు. అది ఎందుకు ఏంది అని అంటే, మీరు ఎలక్ట్రాన్స్ మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్ తీసుకెళ్ళి డైరెక్ట్గా గుమ్మడికాయలో గుచ్చండి, అది టింగ్ అని పైకి వెళ్ళిపోతుంది. దానిలో ఎలక్ట్రాన్స్ ఎక్కువగా పాస్ అవుతాయి అన్నమాట గుమ్మడికాయలు.
ఓకే.
ఆలుగడ్డల లోపల నుంచి కూడా కరెంట్ వస్తుంది.
తర్వాత ఇంకా కందగడ్డల నుంచి కూడా కరెంట్ వస్తుంది.
హ్మ్.
అలాగే దీంట్లో కూడా కరెంట్ ఉంటుంది. ఎలక్ట్రాన్స్ ఎక్కువ ఉంటాయి దీని లోపల, ఎలక్ట్రాన్స్ తొందరగా పాస్ అవుతాయి. సో నెగిటివ్ రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. కాబట్టి బూడిద గుమ్మడికాయ కట్టుకోమని చెప్తారు. అది మంచిది. దాన్ని ప్రశ్నించే కన్నా పాటిస్తే మంచిది, అంతే.